సంగారెడ్డి జిల్లా వెలిమెల తాండాలో పట్టా భూములు, మిగులు భూములను అపర్ణ కన్స్ట్రక్షన్స్, కళ్యాణ్ రెడ్డి, గ్రీన్ మేట్స్ బడా సంస్థల వారు కాజేశారని, తమ భూములు తమకే కావాలని వెలిమెల తండావాసులు మాజీ సర్పంచ్ మహిపాల్ గౌడ్ ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు.
సొసైటీలో చాలా మంది భాగమే అని నేను
మీ వెనకాల ఉండి పోరాటం చేస్తున్నటువంటి మన లాయర్ కృష్ణన్న గారు, అదేవిధంగా మన నాయకులు, గ్రామ పెద్దలు ప్రతాప్ రెడ్డన్న, జనార్దన్ రెడ్డి గారు, నా తోటి మా గిరిజన కొండకల్లు, వెలిమల తండా గిరిజన నాయకులు, గిరిజన పెద్దలు, బాయ్ భియావున సేన రామ్ రామ్ కేరోచు. జై సేవాలాల్, జై మరమయాడి.
గ్రామ ప్రజలారా, ఈరోజు మన సమావేశం మన భూమి మీద హక్కులు సాధించడం కోసం జరుగుతున్నది. ఇందాక ఒక చెల్లె మాట్లాడుతూ ఈరోజు ప్రపంచ మానవ హక్కుల దినం గురించి ప్రస్తావించింది. తిరగ జరిగినాయి, వెలిమెల తండాలకు తిరగ జరిగినాయి, కొండకల్లు ఊర్లో ఒక తిరగ జరిగింది అన్యాయం. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దొర, ఒక దోపిడీదారుడు.
से भळन रतो काम वच कुणसी भी, से भळन रेणो। बाई लोके माटी सेवेन आपणे कांडे घुड़ियाल तांडे ती आये छते। कोर कोर आवेले छ।
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.